మా కంబాల చెరువు వద్ద ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయంలో దగ్గర దగ్గర 18 కేజీలు పెట్టి కవచం, మా కిరీటం అన్ని చేయించాము. దాని నిమిత్తం స్వామి మన ఆదిరెడ్డి వాసు గారికి, మన చల్లా శంకర్ గారికి, దుర్గేష్ గారికి, మన బుచ్చి చౌదరి గారికి, వీరందరికీ చిరు సత్కారం చేద్దామని అందరిని పిలిచి ఈ రోజు సత్కార కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. అందరూ మా కొంచెం కొంచెం ఇచ్చారు, కమిటీ లేదండి, అంతా నేనే చేయించాను. అంటే అందరూ కొంచెం కొంచెం ఇచ్చారు, కడాన్ని వేసుకుని అలా చేయించుకుంటాం. నలుగురు ఐదుగురు ఇచ్చారు, ఒక అర కేజీ అర కేజీ పావు కేజీ కడాయిని ఏదో అలా చేయించాం అంతే.
అంటే ఈ శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు అవి ఉంటాయి.
ప్రత్యేక పూజలు ఉంటాయి, ఆదివారం హోమం గట్టా ఉంటది. ఇవన్నీ జరిగాక కార్యక్రమం ఇంకా అన్నదానాలు, రేపు అన్నదానం ఉంటది, ఆదివారం కూడా అన్నదానం ఉంటది. రకరకాల పూజలు, అన్ని పూజలు కూడా స్వామివారు చేస్తారు. అందరూ భక్తులన్నీ తరలి వచ్చి ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా, అన్నదాన ప్రసాదాలు అన్ని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
సుమారు ఎంత ఖర్చు అయిందండి?
స్వామివారి కవచానికి దగ్గర 15-16 లక్షలు ఖర్చు అయింది కవచానికి, ఓన్లీ కవచానికి.
కంబాల చెరువు ప్రాంతంలో ఒకనాడు అధ్వానంగా ఉన్నప్పుడు కూడా బండారు అప్పారావు గారు ఇక్కడ దేవాలయ నిర్మాణం చేసి ఈ ప్రాంత వాసులంతా కూడా తల్లో నాలుకలాగా ఉన్నారు. ఆయన సారథ్యంలో ఈ వెంకటేశ్వర స్వామి గుడి వెలిసింది. అనేక మంది మిత్రులు వారికి సహాయ సహకారాలు అందించారు. ఈ రోజున వారి కుమారుడు మధుసూదన్ రావు గారు 15 కేజీల వెండితోటి ఒక వెండి తాపడంతో మొత్తం విగ్రహాన్ని కూడా అలంకరించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హిందూ ధర్మం కాపాడుకోవటంలో మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఇవాళ గత పుష్కరాల సమయంలో చాలా వరకు 98% దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చేశాం. మార్కండేయ స్వామి గుడి లాంటి ఇంకొక గుడిని పైకి లేపాల్సిన అవసరం ఉంది. దానికి అందరూ సహకరిస్తే దాన్ని కూడా రాబోయే పుష్కరాలు కూడా అద్వితీయంగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలోని దేవాలయాలన్నీ పునర్నిర్మాణం అవుతున్నాయి. శ్రీశైలం దగ్గర నుంచి అన్నవరం దగ్గర నుంచి పునర్నిర్మాణం అవుతున్నాయి. పెరుగుతున్న భక్తుల తాకిడి తట్టుకునేలాగా సౌకర్యాలు మెరుగుపడేలా చేయాల్సిన అవసరం ఉంది. హిందూ ధర్మం కాపాడబడాలి, హిందూ ఆస్తులు రక్షించబడాలి, హిందూ ధార్మిక సంస్థల యొక్క ఆస్తులు కూడా రక్షించబడాలి. నిన్ననే చంద్రబాబు గారి సారథ్యంలో జరిగిన కార్యక్రమంలో కూడా ఆలోచన చేశారు. ఏ మతానికి సంబంధించిన ఆస్తులైనా అన్యాక్రాంతం కాకుండా చూడాలి. క్రైస్తవులు అయినా, ముస్లింలు అయినా, హిందువులు అయినా ఆస్తులు కాపాడబడాలి, ఆ ధర్మం కాపాడబడాలని నిర్ణయం చేశాం. గతంలో ఇష్టారాజ్యంగా ప్రతి దేవాలయ ఆస్తులు కూడా కొల్లగొట్టేశారు. ఈ 5 సంవత్సరాల్లో మరీ దారుణంగా జరిగింది. అవన్నీ మళ్ళీ రీసర్వే చేసి దేవాలయ ఆస్తులు కాపాడాలని నిర్ణయం చేయడం జరుగుతుంది. పుష్కరాల నాటికి నగరాన్ని అభివృద్ధి చెందాలి, ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తాం. ఒక్క రేవుల నిర్వహణే కాదు, నగరాన్ని పుష్కరాల పేరుతోటి అభివృద్ధి చేసుకోవాలి. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ, అధ్వానమైన డ్రైనేజ్ వ్యవస్థను సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మంచినీటి సరఫరాని చుట్టుపక్కల గ్రామాలకు కూడా విస్తరించి కార్పొరేషన్ పరిధిని పెంచి ఇది గ్రేటర్ రాజమండ్రిగా తీర్చిదిద్ది అనేక రహదారులు నిర్మాణం చేయాలి. దాని వైపు కూడా మేము దృష్టి సారిస్తున్నాం. ఒక భారీ ప్రాజెక్టు మురుగునీటి పారుదల వ్యవస్థని మరుగుపరచడం కోసం ఒక భారీ ప్రాజెక్టు కూడా ప్లానింగ్ చేస్తా ఉన్నాం. కొన్ని అవుట్ రింగ్ రోడ్లు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాని వైపు కూడా మేము దృష్టి సారిస్తాం.